Breaking news. ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ పేలి దగ్ధమైన ఇల్లు. జనగామ జిల్లా ఫ్రిడ్జ్ పేలి ఇంట్లో ఉన్న సామాగ్రి పూర్తిగా దగ్ధమైన ఘటన దేవరుప్పల మండలం పెద్దతండా గ్రామంలో ఆదివారం చోటు చేసుకుంది. గ్రామస్తుల వివరాల ప్రకారం గ్రామానికి చెందిన గుగులోతు భాస్కర్ అనే వ్యక్తి ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్ పేలి బియ్యం, ఇతర సామాగ్రి పూర్తిగా కాలిపోయాయి. ఇంట్లో నుండి భారీగా పొగలు రావడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. ఈ ఘటనకు సంబంధించి ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
భాస్కర్ భయ్యా ఫోన్ పాడదు ఆరో తూ కన్ కేదరు
लागो
ఫోన్ కన్నాడు ఫోన్ కర్రా తు मैं అస్సలు జరగన్ కతో కాయి కేరా భాస్కర్ భయ్యా ఫోన్ పాడదు ఆరో తూ కన్ కేదరు.
कोण लागो.